yerraguntla మున్సిపాలిటీకి సంబంధించి ప్రజల ఇబ్బందులు గుర్తించి ప్రభుత్వము ఇక్కడ టిడ్కో ఇండ్లు 1584 ఇండ్లను అలాట్ చేశారు. అలానే ఇక్కడ పక్కన ఎన్టీఆర్ హౌసింగ్కి 868 హౌసెస్ కన్స్ట్రక్షన్ చేశారు. ఈ 1588 సంబంధించి అందరికీ రిజిస్ట్రేషన్ అంటే 1410 రిజిస్ట్రేషన్స్ ఇప్పటికే కంప్లీట్ చేశాము. అంటే వాళ్ళ పేట రిజిస్టర్ చేశాము. వాళ్ళని తొందరలో ఇక్కడికి వాళ్ళకు రిజిస్టర్ సహా అంటే అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా చేసి వాళ్ళకి ఇవ్వడానికి శత విధాల తొందరగా కంప్లీట్ చేయాలని ట్రై చేస్తున్నాము. ఇప్పటికీ 9 కోట్లు మంజూరు అయ్యాయి. ఆ మంజూరులో ఇప్పటికే 6 కోట్ల పనులు అయిపోయాయి. ఇంకో రానున్న 15 నుంచి 20 రోజుల లోపల ఇక్కడ వాళ్ళకు water supply plus sanitation plus రోడ్లు, ట్రైన్లు. ఇప్పుడు మీరు చూస్తే అన్ని చోట్ల రోడ్లు అయిపోయాయి. కొన్ని కల్వర్ట్ పనులు ఉన్నాయి, కొన్ని లింకప్ ఉన్నాయి. అంటే వాటర్ సప్లైకి సంబంధించి సంపు నుంచి ట్యాంకులకు లింకప్ ఇచ్చేది ఉంది. ఇది కూడా ఒక 15 రోజుల లోపల కంప్లీట్ చేసి వీలైనంత తొందరగా వాళ్ళకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారని తెలుసు.